parvatipuram Manyam జిల్లా కేంద్రంలో సుమారు ఆరు వందల కోట్ల రూపాయల నిధులతో ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు మాట్లాడుతూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణలో భాగంగా parvatipuram నియోజకవర్గం నుంచి యాభై వేల సంతకాలు సేకరణ కార్యక్రమంలో భాగంగా శనివారం ముందుగా గోపాలపురం, అడ్డాపుశీల గ్రామాల నుండి రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రారంభించామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయకుండా అరకొర పథకాలు అందించి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ వైద్య విద్యను రాష్ట్ర పేద ప్రజలకు దూరం చేయాలని, వారి బ్రతుకులతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం ఆలోచన మారేలా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఆధ్వర్యంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ ఒక ఒక మాట నేను సూటిగా అడుగుతున్నాను తల్లి. మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఈ పదహారు నెలలుగా మీ గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఇచ్చామని చెప్పాడు. ఈ రోజుకి ఆరు గ్యాస్ సిలిండర్ రావాలి. ఆరు ఇచ్చాడా మీకు? ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. అలాగే మీలో రెండు ఎకరాలు ఉన్న రైతు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మనకేం రైతు భరోసా పడ్డదా? మనకేం ఉపయోగం ఉందా? రైతు భరోసా మనకి ఎవరికి ఇవ్వలేదు కదా. అలాగే ఫ్రీ బస్ అయితే నువ్వు ఎప్పుడైనా వెళ్తా వెళ్తున్నావా? ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి వెళ్తావు, అంతనే కాదా? అంటే నీకు సూపర్ సిక్స్ అనే కార్యక్రమం ఇచ్చి నీకేమో ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఇచ్చేసానని చెప్తున్నాడు. అలాగే రైతు భరోసా ఇస్తామని చెప్పాడు. ఏ వ్యక్తికి కూడా అన్నపూర్ణ సుఖీభవన్ కార్యక్రమంలో ఎక్కడా కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. అలాగే ఉచిత బస్సు అంటున్నాడు, ఎక్కడా కాదు. ఇంకా ఈ గ్రామంలో ఉండే బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామన్నాడు, ఎస్సీ ఎస్టీ బీసీలకి. ఎక్కడైనా ఈ గ్రామంలో పెన్షన్ ఇచ్చాడన్నా యాభై సంవత్సరాలకి? ఈ ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో ఎక్కడైనా ఒక పెన్షన్ అందించాడా? కొత్త పెన్షన్ ఎవరికి ఇచ్చాడా? ఈ కార్యక్రమాలు ఏమీ చేయకుండా ప్రజల్ని మభ్యపెట్టడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చిన మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తే పేదవాడికి వైద్యం దూరం అయిపోతుందన్న ఆలోచనతోనే ఈరోజు మీ మద్దతు కోరడం కోసం మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం మంచిదైతే ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఇటువంటి ప్యాంప్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజా వైద్యం ప్రజల హక్కు. ఇది ప్రజల హక్కుని మీరు భావిస్తే గవర్నర్ గారికి రేపు ఇరవై ఆరో తేదీన, నవంబర్ ఇరవై ఆరో తేదీన కోటి సంతకాలతో కోటి సంతకాలతో ఆయనకి మేము వ్యతిరేకంగా ఉన్నాం. హాస్పిటల్ని కానీ ప్రైవేట్ కా వైద్య వైద్య కళాశాలను కానీ దూరం చేయొద్దు, పేదవాడికి దూరం చేయొద్దు వైద్యాన్ని. ఖచ్చితంగా ఇది ప్రభుత్వమే నడపాలని ఒక సంఘీభావంగా దీని మీద సంతకం పెట్టాలి.
సంతకం పెట్టి ఈ ప్రభుత్వం అనేది ఈ వైద్య పేదవాడికి వైద్యం అందించాలి, ఇది బా ప్రభుత్వం బాధ్యత, ఇది మా హక్కు, ప్రజల హక్కు. పేదవాడికి వైద్యాన్ని కష్టానికి సుఖానికి ఆదుకోవాల్సింది ప్రభుత్వమే అని చెప్పే విధంగా ఉండాలి. దానికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఆ పిలుపుకు మద్దతుగా సంతకాలు మనం చేసి గవర్నర్కి రేపు ఇరవై ఆరో తేదీన అందించడం జరుగుతుంది.